మాచర్ల పట్టణంలో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న 9 పాఠశాలలకు నోటీసులు జారీ చేశామని మాచర్ల మండల విద్యాశాఖ అధికారి Nagayya వెల్లడించారు. శనివారం MEO palnadu న్యూస్తో మాట్లాడారు. మాచర్ల పట్టణం మండలానికి సంబంధించి Baba public school, Hamsavahini school, Joy global school, Chakradhar primary school, Vani Vidyaniketan primary school, Zenith school, Vivekananda school, Vignan school, Indian digital స్కూళ్లకు అనుమతులు తెచ్చుకోవాలని నోటీసులు జారీ చేసినట్లు MEO వివరించారు. లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మండలంలో ప్రభుత్వ అనుమతి లేకుండా, రికగ్నిషన్ లేకుండా నడుపుతున్న పాఠశాలకి నోటీసులు జారీ చేయటం అయింది. వచ్చే జూన్ నాటికి రిఓపెనింగ్ అయ్యే నాటికి వీళ్ళు రికగ్నిషన్ తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోతే జూన్ నాటికి అనుమతి లేనటువంటి, ప్రభుత్వ అనుమతి లేనటువంటి పాఠశాల మూసివేయటం జరుగుతుందని, కాబట్టి ఈ లోపు వాళ్ళు పర్మిషన్ రికగ్నిషన్ తెచ్చుకోవాల్సిందిగా తెలియజేస్తూ వాళ్ళకి నోటీసు జారీ చేయటం అయింది. Baba public school VP south, Hamsavahini school Rayavaram, Joy global school Macherla, Vani Vidyanikethan primary school, Chakradhar primary school, Zenith 8, 9 తరగతులకి, విజ్ఞాన్ కూడా 8, 9 తరగతులకి, తాళ్లపల్లి వివేకానంద స్కూల్కి, ఇండియన్ డిజిటల్ స్కూల్కి నోటీసులు జారీ చేయడం. ఇవన్నీ అయితే పర్మిషన్ గతంలో ఉంది, అయితే టైం అయిపోయింది.
అవునవును.
టైం అయిపోయిన తర్వాత రెన్యూల్కి పోవాలంటే ఈ 5 రోజులకి గ్యాప్ పీరియడ్ మొత్తం కట్టమంటారు.
ఆహా!
సంవత్సరానికి 10,000 ప్లస్ పెనాల్టీ.
ఎంత ఎంత పడిద్ది సార్ అసలు ఒక్కొక్కటి?
పెనాల్టీ వాళ్ళకి నెలకు 2,500 ఉంది.
అమ్మో!
5 రోజులు రోజుకి 2,000, ఒక్క రోజు తేడా వచ్చినా 2,500.
అనుమతులు.